హరే కృష్ణ అందరికీ. ఇవాళైతే శ్రీ భావనారాయణ స్వామి దేవాలయం సర్పవరం, కాకినాడ నుంచి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అక్కడికైతే వచ్చాము. ఈ దేవాలయానికి 5000 సంవత్సరాల చరిత్ర ఉందండి. మీరు ఇక్కడ క్లియర్గా చూడండి, నారద మహర్షిని మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఒక చేతికి గాజులు, జాకెటు, ఒక పక్కన నారద మహర్షి అవతారం, అంటే అమ్మాయి అబ్బాయి అవతారంలో ఉన్నారు. అది ఎందుకో నేను మీకు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు నేను ఇంకా పెడుతూనే ఉంటాను. అసలు స్టోరీలోకి వెళ్ళిపోతే ఇక్కడ ఉండే నారాయణ స్వామికి శ్రీ భావనారాయణ స్వామి అని పేరెందుకు వచ్చింది, అదేవిధంగా ఈ పుణ్యక్షేత్రం ఉన్న స్థలానికి సర్పవరం అని పేరు ఎలా వచ్చింది, ఇక్కడ అసలు విశిష్టత ఏంటి, ఇక్కడ స్వయంభుగా ఆయన ఎలా వెలిశారు అనేది మొత్తం కూడా తెలుసుకుందాము. అయితే అనంతుడు అనే ఒక సర్పం విష్ణుమూర్తి కోసం తపస్సు చేయడానికి స్థలం వెతుకుతూ ఉండంగా ఇక్కడికి వస్తాడు. ఈ స్థలాన్ని పవిత్రమైన స్థలంగా భావించి ఇక్కడ కూర్చుని తపస్సు చేస్తాడు. అతను తపస్సు మెచ్చిన విష్ణుమూర్తి ప్రత్యక్షమై వరం కోరుకోమని అడగగా విష్ణుమూర్తికే సేవ చేసే విధంగా ఆయనకి మంచంగా మారి సేవ చేసుకునే అవకాశాన్ని కలిగించమని కోరుతుంది. దానికి ఆయన అంగీకరిస్తాడు. అప్పటి నుంచి ఈ పవిత్ర స్థలం తన పేరు మీద సర్పవరం, అంటే సర్పానికి వరం ఇచ్చిన ప్రదేశం కాబట్టి దీనికి సర్పవరం అని పేరు వచ్చింది. అయితే ఇందాక నేను నారద మహర్షుల వారిని బయట సరస్సు దగ్గర సగం అమ్మాయిగా సగం అబ్బాయిగా ఉండడం మిమ్మల్ని గమనించమని చెప్పాను కదా, దానికి కారణం ఏంటో నేను చెప్తాను. ఒకనాడు సత్యలోకం సభలో గర్వంతో నారద మహర్షులు అంటారు, సర్వకాల సర్వ అవస్థలయందు హరినామ సంకీర్తన చేయుదును, త్రిలోక సంచారిని మరియు పూర్ణ బ్రహ్మచారిని కాబట్టి నేను విష్ణుమాయను అధిగమించగలను అని గర్వపడతాడు. కానీ భూలోక సంచారానికి వచ్చిన నారదుడు విష్ణుమాయ వల్ల ఏర్పడిన సర్పవరంలోని సరస్సులో దిగి స్నానమాచరించగా లెగిసేసరికి స్త్రీగా మారిపోతాడు. తన గతాన్నంతా కూడా మర్చిపోయి స్త్రీ రూపంలో ఉండి అయోమయంగా ఉండడంతో ఆ అరణ్యానికి ఆనుకుని ఉన్న పీఠికాపురం రాజ్యాన్ని పరిపాలించే రాజు అడవికి వేటకు వెళ్తాడు. ఆ సరస్సు పక్కనే కూర్చుని ఉన్న ఈ స్త్రీని చూసి ఎవరో అని అడగగా తన అమాయకంగా ఏమీ సమాధానం చెప్పకుండా ఉంటది. అయితే తను ఈ సమయంలో ఈ అరణ్యంలో ఉండడం మంచిది కాదని చెప్పి తన వెంట రాజ్యానికి తీసుకెళ్తాడు. అక్కడ ఉన్న వారందరికీ కబురు పెట్టగా ఎవరూ తనని తీసుకెళ్ళడానికి రాకపోవడంతో ఆయన దగ్గరే ఉంచుకుని తనని వివాహమాడతాడు. వివాహమాడిన కొంతకాలానికి విష్ణుమాయ వల్ల నారదుడికి 60 మంది సంతానం పుడతారు. ఆ 60 మందే మన తెలుగు సంవత్సరాల పేర్లు, ప్రభవ, విభవ, ఈ 60 సంవత్సరాలు మనకు తెలుసు కదా అవి. ఆ పిల్లలందరూ కూడా పెరిగి పెద్ద అవుతారు, యుద్ధ వీరులు అవుతారు. కానీ విష్ణుమాయలో పడిన నారద స్త్రీ మాత్రం భగవంతుని నామస్మరణ మరిచి సుఖభోగాలతో రాజ్యంలో ఉన్న అన్నీ కూడా అనుభవిస్తూ సంతోషంగా ఉంటాడు. అది గమనించిన విష్ణుమూర్తి ఈ విధంగా అంటారు, విష్ణుమాయ అధిగమించగలను అని గర్వపడిన నారదుడు ఆ రోజున మాయ అని తెలుసుకోలేక స్త్రీ రూపం పొంది వివాహం చేసుకుని సంతానం పొంది సుఖములో మునిగి భగవన్ నామస్మరణ మర్చిపోయాడు. కొంచెం కష్టం మనం గనక పెడితే అప్పుడైనా భగవంతుని సంకల్పం ఇదని తెలుసుకుంటాడేమో అని చెప్పి విష్ణుమూర్తి తన యొక్క మాయ వల్ల తన యొక్క భర్త రాజుకి వేరే రాజ్యం రాజుతో యుద్ధాన్ని వచ్చేలాగా చేస్తాడు. ఆ యుద్ధంలో రాజు మరణిస్తాడు. పుత్రులను చూసి దుఃఖించసాగుతుంది. కానీ ఇదంతా కూడా విష్ణుమాయ వల్ల జరిగిందని ఇంకా గ్రహించలేకపోతుంది. మరింత దుఃఖం కలిగితేనైనా ఇది విష్ణుమాయాన్ని గ్రహిస్తాడేమో అని విష్ణుమూర్తి తన మాయతో మరింత పరీక్షిస్తాడు. భర్త మరణించి రాజ్యం పోయి ఉన్న నారద స్త్రీకి ఆకలి బాధను కలిగిస్తాడు. అన్ని బాధలకు అతీతమైన బాధ ఆకలి బాధ. ఈ ఆకలి బాధను తట్టుకోలేక ఏదైనా ఫలాన్ని భుజించుదామని బాధతో అరణ్యానికి వెళ్ళగా అక్కడ చెట్లన్నీ కూడా ఎండిపోయి ఉంటాయి. ఒకటే చెట్టుకి ఒక ఫలం కనిపిస్తుంది. దాన్ని కోయడానికి చాలా ప్రయత్నిస్తుంది, కానీ అది అందదు. అయితే ఆఖరికి తన భర్త శవాన్ని కూడా ఒక మెట్టుగా వేసుకుని కోయడానికి ప్రయత్నిస్తుంది. కానీ భగవంతుని నామస్మరణ మాత్రం చేయడం లేదు ఆ మాయలో పడి. అప్పుడు దయతలిచి విష్ణుమూర్తి బ్రాహ్మణ రూపంలో వచ్చి నారద స్త్రీని కుశల ప్రశ్నలు అడగ్గా అప్పుడు నారద స్త్రీ తనకు ఆకలిగా ఉందని చెప్పి ఆ పండు కావాలని తన బాధను కష్టముల గురించి చెప్పి దుఃఖిస్తుంది. ఈ బాధలకి భవబంధాలకి కారణం విష్ణుమాయ అని, కాబట్టి నువ్వు స్నానమాచరించి విష్ణునామస్మరణ చెయ్యి, ఈ బాధలు భవబంధాలు తొలగిపోతాయి, భగవంతుని అనుగ్రహం అయిన తర్వాతే ఈ ఫలం నీకు లభిస్తుంది అని ఈ ముక్తికుండంలో ఎడమ చేయి పైకి వెత్తి 3 సార్లు స్నానం ఆచరించమని చెప్తారు. విశేషంగా ఎడమ చేయి తడవకుండా ఎందుకు స్నానం చేయమన్నారంటే స్మృతి కోసం. 3 సార్లు స్నానం చేయగానే నారద రూపం వచ్చి ఎడమ చేయి మాత్రం స్త్రీ రూపంలో ఉండిపోతుంది గాజులతో. అప్పుడు నారదుల వారు నారద జ్ఞానంతో ఎందుకు ఎడమ చేయి స్త్రీ రూపంలో ఉందని గమనించగా నారదుల వారు బ్రహ్మలోకంలో గర్వోక్తి ప్రకటించడం, భూలోకంలో రాజును వివాహం చేసుకోవడం, ఆకలి బాధ ఇవన్నీ కూడా గుర్తుకొస్తాయి. నారద మహర్షి అప్పుడు పశ్చాత్తాపంతో ముక్తికుండం పక్కనే కూర్చొని శ్రీమన్నారాయణ కొరకు తపస్సు చేస్తారు. కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేయగా దయతో శ్రీ మహావిష్ణువు విశేషంగా గరుడు వాహనం మీద కూర్చుని దర్శనమిస్తాడు. వరం కోరుకోమని అనడంతో అంతా నారద మహాముని తప్పును క్షమించమని చెప్పి పరిపూర్ణ నారద రూపాన్ని కటాక్షించమని అడుగుతాడు. వచ్చేది కలియుగం కాబట్టి జనాలందరూ దర్శనం చేసుకుని ముక్తిని పొందే విధంగా అర్చావతారంగా ఉండాలని చెప్పి కోరుకుంటారు. ఈ విధంగా స్వయంభుగా అర్చామూర్తిగా ఉండిపోతారన్నమాట విష్ణుమూర్తి. అందుకే ఎక్కడా లేని విధంగా ఇక్కడ గరుడు వాహనం మీద ఆయన స్వయంభుగా మనకి దర్శనమిస్తారు. తర్వాత నారదుడు లక్ష్మీ సమేతంగా దర్శనం కాలేదని చెప్పి నారద మహాముని శ్రీ రాజలక్ష్మి సమేత శ్రీ భావనారాయణ స్వామి వారిని ప్రతిష్ఠిస్తాడు. లక్ష్మీదేవి లేకుండా ఎందుకు దర్శనమిచ్చారు అంటే నారద మహాముని తపస్సు చేస్తున్నప్పుడు ఆయన భావంలో ఏ రూపంలో ఉన్నారో ఆ భావ రూపంలో దర్శనమిచ్చారు. నారాయణుడు అందువల్ల భావనారాయణ స్వామిగా ప్రకాశించారు. ఇలా క్షేత్ర వైభవమును నారద మహర్షి వల్ల తెలుసుకుని ఆదిశేషుని అంశ అయిన అనంతుడు, ఇందాక చెప్పాను కదా, తన సర్పము ఇక్కడే తపస్సు చేసి వరం పొందాడు. అందుకే దీనికి సర్పవరం అని పేరు వచ్చిందని చెప్పాను కదా. అయితే క్షేత్రం వెలిసిన తర్వాత మొట్టమొదటిసారిగా సర్పం వరం పొందింది కాబట్టి ఈ ప్రదేశానికి సర్పవరం అని పేరు వచ్చింది. అప్పుడు కృతజ్ఞతగా ఆ అనంతుడు అనే సర్పము ఇక్కడ మరలా శ్రీమన్నారాయణ వారిని ప్రతిష్ఠించి ఇక్కడే నివసించాడట. వ్యాస భగవానుడు దక్షిణ కాశీ ప్రయాణంలో అరణ్య మార్గంలో ఈ ప్రదేశముకు వచ్చి ఇక్కడ మూడు మూర్తులుగా వెలిసిన భావనారాయణ స్వామిని చూసి ముగ్ధుడు అయి ఈ స్వామిని అర్చించి క్షేత్ర మహత్యమును తెలుసుకుని ఆలయముకు ఈశాన్య భాగంలో శ్రీ లక్ష్మీ అమ్మవారిని ప్రతిష్ఠించారంట. అంతటి గొప్ప క్షేత్రం ఈ క్షేత్రం అండి. 500 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ క్షేత్రానికి మీరు గనక ఇంకా వెళ్ళకపోతే తప్పకుండా విచ్చేయండి. ఈ పుణ్యక్షేత్రం ఒక విశిష్టత ఈ కథ బ్రహ్మవైవర్త పురాణంలో కూడా వివరించబడింది. గొప్ప సాధువు అగస్త్యుడు ఈ కథను శౌనకుడికిను మరియు నైమిషారణ్యంలో ఇతర సాధువులకు కూడా వివరించినట్లు మనకి ఆధారాలు ఉన్నాయి. ఇక్కడ 3 రోజులు నివసిస్తే 100 అశ్వయాగాలు ఫలితాన్ని పొందుతారని చెప్పి చెప్తుంటారు. ఇలాంటి గొప్ప క్షేత్రం, స్వయంగా దేవుళ్ళ చేత నిర్మించబడిన ఈ క్షేత్రం శ్రీ భావనారాయణ స్వామి దేవాలయం. మీరందరూ కూడా తప్పకుండా విచ్చేయండి. మీ జీవితంలో ఇలాంటి క్షేత్రానికి ఒక్కసారి వచ్చినా మీరు చేసిన పాపాలన్నీ కూడా హరించిపోతాయండి. 1, 2, 3 వేల సంవత్సరాలు కాదండి, ఏకంగా 5000 సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ క్షేత్రం. వేరే ఏ ఇతర మతాలు పుట్టక ముందు నుంచే నా హిందూ ధర్మం ఉంది, నా సనాతన ధర్మం ఉంది అంటానికి ఇలాంటి చరిత్రలు కలిగిన దేవాలయాలు ఎన్నో ఎన్నెన్నో. ఇంకా మీరు మారకపోతే ఎవ్వరం ఏం చేయలేమండి. సర్వేజన సుఖినో భవంతు అని విశ్వ సౌభాగ్యాన్ని కోరేది ఒక హిందూ మాత్రమే. దేవుడు రక్షిస్తాడని హిందూ ధర్మం చెప్పదు, ధర్మం రక్షిస్తుంది అని మాత్రమే చెప్తుంది. ధర్మో రక్షతి రక్షతః. ఇక్కడేనండి స్వామివారు స్వయంభుగా వెలిసింది. ఇదే మనకి స్వయంభూ శ్రీ పాతాళ భావనారాయణ స్వామి వారి ఆలయము. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను స్వామివారిని చూపించడానికి ప్రయత్నిస్తాను. ఒకసారి అందరూ కూడా ఓం శ్రీ భావనారాయణ స్వామియే నమః అనుకోండి. ఈ గుడిలో ఎంతసేపు కూర్చున్నా టైం అనేది తెలియట్లేదండి. చాలా ప్రశాంతంగా ఉంది. బయటకు వచ్చి కూర్చున్నా, లోపల మండపాల కింద కూర్చున్నా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఏదో మనసంతా తేలిక అయిపోయినట్టు అనిపిస్తుంది. ఇలాంటి అనుభూతి మీరు పొందాలంటే ఒక్కసారి తప్పకుండా ఈ క్షేత్రానికైతే వెళ్ళండి. నేను అనుభవంతో చెప్తున్నాను కదా, చాలా అంటే చాలా బాగుంది. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you.